Welcome to today news. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించ తలపెట్టిన పంచాయతీ ఎన్నికలను వాయిదా వేయాలని నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన సమితి డిమాండ్ చేసింది. గత ఎన్నికల ముందు కామారెడ్డిలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని డిక్లరేషన్లో ప్రకటించి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర అసెంబ్లీలో, మండలాల్లో రెండు వేర్వేరుగా విద్యా ఉద్యోగాలు మరియు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పిస్తూ బిల్లులను ఆమోదించి రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్కు పంపిందని, ఆయన కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగిందని, ఈలోపు ఆర్డినెన్స్ విడుదల చేసి తర్వాత జీవో కూడా తీసుకువచ్చినప్పటికీ హైకోర్టు, సుప్రీంకోర్టులు కొట్టివేశాయని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హడావిడిగా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ తీసుకువచ్చి స్థానిక సంస్థల్లో పాత రిజర్వేషన్ పద్ధతిలో ఎన్నికలు నిర్వహించడానికి పూనుకుంటున్నదని, దీన్ని నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనా సమితి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నదని B C intellectual forum Telangana joint secretary doctor Kurapati Ramesh అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించ తలపెట్టిన స్థానిక సంస్థల ఎన్నికలను తక్షణం వాయిదా వేసి కేంద్రంపై ఒత్తిడి పెంచి వచ్చే శీతాకాల సమావేశాల్లో బిల్లును ప్రవేశపెట్టి ఆమోదించుకోవాలని, రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టేటట్లు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయాలని, బీజేపీ కూడా అందుకు సహకరించాలని, దానికి బీఆర్ఎస్ పార్టీ సైతం కలిసి రావాలని వారు కోరుతున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ చొరవ తీసుకొని అందరినీ కలుపుకొని అఖిలపక్షం ఢిల్లీ వెళ్లి పార్లమెంటులో బిల్లు పెట్టేదాకా పోరాటం చేసి సాధించుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీపై ఉందని వారు గుర్తు చేశారు. నేడు గ్రేటర్ warangal ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో డాక్టర్ కూరపాటి రమేష్, మండల Parasuramulu, doctor K Veeraswamy, B C intellectual forum తరపున మరియు డాక్టర్ చందా మల్లయ్య, మేకల సుమన్, సురేష్ గౌడ్, telangana Komraiah తదితరులు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధనా సమితి తరపున ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో డిమాండ్ చేశారు.
పత్రికా ప్రతినిధులు మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి బీసీ ఇంటలెక్చువల్ ఫోరం మరియు బీసీ ఎస్సీ జాక్ తరపున హృదయపూర్వక నమస్కారాలు. సో ఈరోజు పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, మన రాష్ట్ర ప్రభుత్వం బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వ్ ముందుకు పోయే దిశలో ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ శాతాన్ని నిర్ణయించి బీసీల వాటాన్ని ట్వంటీ టూ పర్సెంట్కు లిమిట్ చేస్తూ ముందుకెళ్తుంది. దీన్ని బీసీ ఇంటలెక్చువల్ ఫోరం మరియు బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు ప్రభుత్వం చెప్పేటువంటి వివరణ, ఎలక్షన్స్ జరగకపోతే మూడు వేల కోట్ల రూపాయల కేంద్ర బడ్జెట్ మనం కోల్పోతున్నామని చెప్పడం చాలా దారుణం.
కోట్ల మంది బీసీల ఆశలపై నీళ్లు చల్లుతూ కేవలం మూడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కోసం ఈరోజు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చి కేవలం ట్వంటీ టూ పర్సెంట్కి బీసీ రిజర్వేషన్ పరిమితం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళడం చాలా దారుణం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత ఉంది. జనాభాలో ఉన్న అరవై శాతం ఉన్నటువంటి ప్రజల రిజర్వేషన్ ఆశలని వాళ్ళు నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది. దానిలో భాగంగా శీతాకాల సమావేశాలు అతి త్వరలో ఉన్న ఈ సందర్భంలో ఇంత వేగంగా ఎలక్షన్ ప్రాసెస్ ముందుకు తీసుకోవాల్సిన అవసరం లేదు. శీతాకాల సమావేశాల్లో బీసీ రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టి నైన్త్ షెడ్యూల్లో చేర్చడం ద్వారా దానికి చట్టబద్ధత వస్తుంది. B C forty two percent reservation చట్టబద్ధత వచ్చిన తర్వాత మాత్రమే లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిపించాలని, కేవలం మూడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కోల్పోతుందన్న కారణంతో వీళ్ళు ఎలక్షన్ ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్లడం చాలా దారుణం.
పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారములు. నా పేరు ప్రొఫెసర్ చందా మల్లయ్య. నేను warangal ఉమ్మడి జిల్లా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ చైర్మన్గా పనిచేస్తున్నాను. ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వము స్వార్థ బుద్ధితోటి కామారెడ్డి డిక్లరేషన్లో ఎవరు అడగకున్నా కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ అని వాళ్ళ పార్టీని గెలిపించడం కోసం, గెలిపించుకోవడం కోసమే చేసినట్టుగా ఇప్పుడు అనిపిస్తున్నది మాకు. బీసీలందరినీ మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి గద్దెనెక్కి ఇవాళ మరి ఆధిపత్య నాయకులందరూ కూడా, అగ్రవర్ణాలందరూ కూడా మరి వివిధ స్థాయిల లోపల పదవులను అనుభవించుకుంటూ ఇవాళ డెబ్బై ఆరు సంవత్సరాలు, డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుండి అణగారిపోతున్నటువంటి బడుగు బలహీన వర్గాలను ఇంకా మరి తొక్కేటువంటి పరిస్థితులు చేస్తున్నారు. మేము ఏమీ అడగట్లేదు. మా జనాభా తమాషా ప్రకారం, మీరు చేసినటువంటి జనాభా లెక్కల ప్రకారమే మరి మేము యాభై ఆరు చిల్లర, అరవై శాతం చిల్లర ఇవాళ బీసీ వర్గాలన్నీ అన్ని కులా ఉన్నాయి. అరవై శాతం మేము అడగట్లేదు, లేదో ఇంకేమన్నా మేము అడగట్లేదు. మీరు అనుకున్న ప్రకారమే, మీరు చెప్పిన ప్రకారమే ఆ నలభై రెండు శాతాన్ని అమలును చిత్తశుద్ధితోటి మరి అమలు చేయాలి. ఎవరు చేయకుండానే మీ క్యాబినెట్ అంతా కూర్చొని, అగ్రవర్ణ నాయకులందరూ కూర్చొని పది శాతం కూడా లేరు, భారతదేశంలో పది శాతం కూడా లేరు. లేనటువంటి ఆధిపత్య కులాలు, అగ్రకులాల వారికి ఈడబ్ల్యూఎస్ అనేటువంటిది గుప్పు చప్పుడు కాకుండా క్యాబినెట్లో ఆమోదించుకోవడం, మంత్రివర్గంలో ప్రవేశపెట్టడం, లోక్సభలో తీర్మానం చేయడం, రాష్ట్రపతికి పంపించడం, ఇవన్నీ కేవలం ఒక ఆరు రోజుల్లోనే అయిపోయింది. వన్ డే డే ఇట్లా డే వైజ్గా ఆరు రోజుల్లో అయిపోయింది. చట్టబద్ధ కల్పించారు, తొమ్మిదో షెడ్యూల్ చేర్పించారు, తీసుకొచ్చారు, అన్నీ చేసిండ్రు. వాళ్ళకి ఇవాళ అనుభవిస్తున్నారు. ఇలా ఆ తీర్పుని వెంటనే మన telangana ప్రాంతం, telangana రాష్ట్రం మాత్రం వెంటనే ఇమ్మీడియట్లీ దీన్ని అమల్లోకి తీసుకొచ్చిన పరిస్థితి. అంటే అగ్రవర్ణాలకు కనీసం వాళ్ళ వాళ్ళు వాళ్ళకైతేనేమో వాళ్ళ యొక్క శ్రేయోభిలాషికి అయితేనేమో అంత తొందరగా వచ్చినాయి. ఇవాళ ఇంతమంది ఉన్నాం, అరవై శాతం ఉన్నటువంటి బీసీ వర్గాలకు మరి వీళ్ళందరూ ఇంకా బానిస బతక బతకాలనా, ఇంకా మీ కావడే మోయాలనా?
కాంగ్రెస్ ఏదైతే ఎలక్షన్స్కు ముందు కామారెడ్డిలో నలభై రెండు శాతం ఇస్తామని హామీ ఇచ్చిందో దానికోసం రాష్ట్ర ప్రభుత్వం రెండు బిల్లులను వేరువేరుగా ప్రవేశపెట్టి ఆమోదించి గవర్నర్కు పంపిస్తే గవర్నర్ కేంద్రానికి పంపించాడు. ఆ తర్వాత ఆర్డినెన్స్ తీసుకొచ్చారు, దాని తర్వాత జీవో నైన్ తీసుకొచ్చారు. ఇవేవి హైకోర్టు సుప్రీంకోర్టులో నిలబడలేదు. మేము బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం తరపున మొదటి నుండి చెప్తున్నాము, తొమ్మిదో షెడ్యూల్లో పెట్టడానికి కృషి చేయాలి, అలా అయితేనే బీసీలకు రిజర్వేషన్లు వస్తాయని చెప్పి చెప్తున్నాం.
నలభై రెండు శాతం రిజర్వేషన్లను,
పంచాయతీ ఎన్నికలు వాయిదా వేయాలి.
పంచాయతీ ఎన్నికలను పంచాయతీ ఎన్నికలను పంచాయతీ ఎన్నికలను.